అందరికీ నమస్కారం, ఆత్మీయ స్వాగతం. ఒక అద్భుతం జరగబోతుంది రాజమండ్రిలో రాజమహేంద్రవరంలో మార్చి ఇరవై నాలుగు నుంచి ఏడు రోజుల పాటు అత్యంత అద్భుతంగా వైభవంగా గోదావరి స్నానాలతో గోదావరి గట్టున రామచిలకలాగా చాలా అద్భుతమైన ప్రోగ్రాం ఉగాది సంబరాలు జరగబోతున్నాయి. పితామహ Patriji దివ్య సంకల్పంతో సమస్త సద్గురుల యొక్క మండలి యొక్క సహకారంతో అద్భుతంగా జరగబోతుంది. గోదావరి రుచులు ఎంతో బాగుంటాయి. ఉగాది అక్కడే చేసుకుందాం, ఉగాది పచ్చడి అక్కడే తిందాం. మన జీవితాన్ని అద్భుతంగా మలిచే ఒక గొప్ప కార్యక్రమం జరుగుతుంది. మరి రాజమహేంద్రవరానికి అతి సమీపంలో ఉన్న పేరవరంలో అద్భుతమైన వశిష్ఠ గౌతమి మెగా pyramid లో ఒక కార్యక్రమం జరగబోతుంది. మీ అందరికీ ఇదే సాదర స్వాగతం. సకుటుంబ సపరివార సమేతంగా రావాలి. ఎందుకంటే ఉగాది ఎక్కడికి వెళ్తాం? మన పుట్టింటికి వెళ్ళాలి. మన పుట్టిల్లు ఏది? pyramid కేంద్రమే మన పుట్టిల్లు. కనుక ఇక్కడికి వచ్చి మనందరం మన కుటుంబంతో ఆనందంగా గడుపుదాం. ఎందుకంటే ఇక్కడ అద్భుతమైన రుచులు ఉన్నాయి, dhyanam ఉంది, జ్ఞానం ఉంది, ఆనందం ఉంది, ఆటలు ఉన్నాయి, పాటలు ఉన్నాయి, నదీ స్నానాలు ఉన్నాయి, కోలాటాలు ఉన్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి. కనుక పూర్తి శాకాహార గ్రామమైన ఈ వశిష్ఠ గౌతమి కేంద్రానికి మిమ్మల్ని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. నేను వస్తున్నాను. ఆ ఏడు రోజులు మనందరం అక్కడ ఉందాం, అద్భుతంగా గడుపుదాం. Thank you very much.